Hi friends, evening tea time స్నాక్గా కానీ లేదా ప్రయాణాలప్పుడు క్యారీ చేయడానికి కానీ అటుకుల మిక్చర్ని ఈ విధంగా చేసేయండి. చాలా చాలా బాగుంటాయండి. సింపుల్గా ఎలా చేసేయాలో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసుకుని 50 గ్రాముల వరకు జీడిపప్పులను వేసి గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఒక కప్పు పల్లీలని, అంటే 50 గ్రాముల వరకు పల్లీలను కూడా తీసుకుని వాటిని కూడా దోరగా వేయించుకుని ప్లేట్లోకి వేసుకోవాలి. మరొక అరకప్పు వరకు పుట్నాల పప్పును కూడా వేసుకుని వీటిని కూడా బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత సైడ్కి పెట్టుకుని ఒక మిక్సీ జార్లోకి ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు, 2 స్పూన్లు కారం, రుచికి సరిపడా ఉప్పు, పంచదార 1 స్పూన్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్లో పచ్చిమిర్చిని తెల్లగా క్రిస్పీగా అయినంత వరకు వేయించుకోవాలి. అటుకులను కూడా ఈ విధంగా క్రిస్పీగా అయినంత వరకు ఆయిల్లో వేయించుకున్న తర్వాత వేయించుకున్న పప్పులన్నిటినీ అటుకుల్లోకి బాగా మిక్స్ చేసుకోవాలి. అటుకులు వేయించే క్లిప్పు మిస్ అయిందండి. ముందుగానే గ్రైండ్ చేసుకున్న మసాలా మిశ్రమాన్ని అటుకుల్లోకి వేసేసి అంతా కలిసేలాగా మరొకసారి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే అటుకుల మిక్చర్ చాలా తొందరగా తయారైపోయింది.
క్రిస్పీగా వేయించుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి.
మీరు కావాలనుకుంటే కారానికి బదులుగా ఎండుమిర్చిని వేయించుకుని ఆయిల్లో క్రష్ చేసుకుని వేసుకోవచ్చు. ఈ అటుకుల మిక్చర్ని ఒక ఎయిర్ కంటెంట్ బాక్స్లో వేసుకుంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా తినవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా అటుకుల మిక్చర్ ఎలా చేస్తానో చూసారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.